వైకుంఠ ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయములు భక్తులతో కిక్కిరిసిపోయాయి. స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం కోసం తెల్లవారుజాము నుంచి భక్తులు దేవాలయంలో బారులు తీరారు. సంతోష్ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఉత్తర ద్వారం దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకం.
రండి సార్, రండి. జరగాలి, జరగాలి. రండమ్మా,
నడవాలి.
నడవాలమ్మా. రండమ్మా, రండి.
రండి రండి రండి.
వచ్చిండయ్యా, వచ్చిండయ్యా, పెద్ద భక్తుడు వచ్చిండయ్యా. అబ్బా దేవుడా దేవుడా, వెంకటేశ్వర స్వామి బాగా చెప్తారా?
చేయబట్టుకున్నారు శ్రీకాంత్ ఎవరు
అది అవసరం లేదు.
ఇది ఇచ్చేది.
బాగుందా?
అమ్మా రావాలి, రావాలి, రామా.
ఇక వేణు
అమ్మా నడవాలి, జరగాలి, జరగాలమ్మా. అయ్యో ఓ బాబు, లే, ఇప్పుడు కాదు, ఇవాళ కాదు. మామూలుగా ఈరోజు అట్లా మొక్కితే ఎంతో మంది ఆగిపోతారు తెలుసా. నువ్వు రేపు రా, రేపు వచ్చి సాష్టాంగ నమస్కారం పెట్టి మొక్కు. రండమ్మా, రండమ్మా. జరగాలి, జరగాలి, జరగాలి అమ్మా, జరగాలి
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంతోషంగా హైదరాబాదులో మళ్ళీ స్వామివారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లినటువంటి స్వామివారు 1988వ సంవత్సరంలో ఇక్కడ వేయించేయడం జరిగింది.
అమ్మా, రండమ్మా, జరగాలి.
ఆ రోజు నుండి నేటి వరకు కూడా నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ విశేషమైన ఉత్సవాలు కూడా వైభవంగా నిర్వహించబడుతున్నవి. ఈ రోజున హైందవ సాంప్రదాయంలో విశేషమైన ఉత్సవం ఈ వైకుంఠ ఏకాదశి పర్వదిన మహోత్సవం సందర్భంగా ఉదయం 5 గంటల నుండి వందలాది మంది భక్తులందరికీ కూడా ద్వార దర్శనం చేయించడం జరిగింది. గరుడ వాహనం మీద పెరుమాళ్ళు వేంచేసి వేలాది మంది భక్తులందరూ కూడా దర్శనమివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున ప్రతినిత్యం కూడా స్వామి తూర్పు వైపే ఉండి దర్శనం చేస్తారు. కానీ ఈరోజు మాత్రం ఉత్తర ద్వారంలో ఉండి స్వామివారు గరుడ వాహనం మీద వేంచేసి భక్తులందరికీ కూడా దర్శనమివ్వడం జరుగుతుంది. ఎవరైతే భక్తులు ఈ రోజున ఉదయం ఉత్తర ద్వారంలో స్వామిని సేవించుకుంటారో పునర్జన్మ నవిచరే అని చెప్పి శాస్త్రం చెప్పడం జరిగింది. అంటే మరొక జన్మ అంటూ ఉండదట. కాబట్టి ఈ వైకుంఠనాథుణ్ణి భక్తులందరూ కూడా విశేషంగా సేవించుకొని మీరందరూ కూడా తరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఆండాళ్ గోదాదేవమ్మ వారు నిర్వహించినటువంటి ఈ 30 రోజులు ఈ ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని తాను విశేషంగా నిర్వహించి లక్షలాది మందిని కూడా భక్తులందరికీ కూడా మళ్ళీ మోక్ష ప్రధాన నిపుణాయనం చెప్పేసి మోక్షప్రదాత అయినటువంటి ఈ సాక్షాత్తుగా శ్రీ ఆండాళమ్మవారు మళ్ళీ మీ అందరికీ కూడా అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి తులసి అర్చన అంటే మహాప్రీతి కాబట్టి మళ్ళీ 10 గంటల నుండి లక్ష తులసి పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ తులసి అర్చన కార్యక్రమంలో విశేషంగా పాల్గొని శ్రీవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. మళ్ళీ స్వామివారు సాయంత్రం వరకు కూడా మళ్ళీ విచ్చేసినటువంటి వందలాది మంది భక్తులకు కూడా దర్శనమిస్తారు. కాబట్టి మీరందరూ కూడా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త.